ప్రియమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్మిక సంఘ నాయకులకు, కార్మిక సోదరులకు నా నమస్కారాలండి. నా పేరు ఆదినారాయణరావు బాబా, నాది విశాఖపట్నం జిల్లా. నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Taxi Owners cum Drivers Welfare Association ప్రధాన కార్యదర్శిని. నా పేరు ఆదినారాయణ బాబా. మా గురువర్యులు శ్రీ ముచ్చకర్ల సత్యనారాయణ గారు రాష్ట్ర అధ్యక్షులు, అలాగే మరో గురువర్యులు వెన్నకోటి మోహన్జీ గారు రాష్ట్ర సలహాదారు, అలాగే నా మిత్ర బృందం, స్టేట్ అసోసియేషన్ లీడర్స్ అందరి తరపున నేను ఈ వీడియో పెట్టడం జరుగుతుంది. మిత్రులారా, గత 25 ఏళ్లుగా మేము ప్రత్యేక కార్పొరేషన్ కోసం అనేక పోరాటాలు చేస్తున్నాము. తద్వారా మాకు పూర్తి న్యాయం జరుగుతుందని ఒక ఆశతో, ఆ సంకల్పంతో ఈ ప్రత్యేక కార్పొరేషన్ కోసం అనేక పర్యాయాలు ప్రతి ఒక్క పార్టీ నేతకి, ప్రతి ఒక్క అధినేతకి మేము అందజేయడం జరిగింది. కానీ గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు స్పందించారు. అప్పట్లో 2014లో యాక్సిడెంట్ పాలసీ 5 లక్షలు, అలాగే కొన్ని పథకాలను ఏర్పాటు చేశారు. తర్వాత 2019 వచ్చేటప్పటికి ప్రత్యేక కార్పొరేషన్ గురించి ఈసారైనా మాకు మాట ఇవ్వాలని మేము అడగ్గా వారు ప్రత్యేక కార్పొరేషన్ బదులు సాధికార సంస్థ ఏర్పాటు చేస్తానని చెప్పి తెలపడం జరిగింది. సాధికార సంస్థ ఏర్పాటు చేసి 250 కోట్ల నిధుల్ని కేటాయించి మీ కార్మిక సమస్యల్ని పరిష్కరిస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. అందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ అదే మాట మేరగా ఇప్పుడు 2024, 2019లో మాట ఇచ్చారు, కానీ జగన్ గారి సర్కార్ రావడం జరిగింది. సో ఇప్పుడు 2024లో ఆ మాటని కంటిన్యూ చేస్తూ ప్రత్యేక కార్పొరేషన్కి బదులు కార్మిక సాధికార సంస్థను ఏర్పాటు చేసి దానికి మన ప్రతి ఒక్క కార్మిక సోదరుడికి కూడా health card, health issues, health కార్డులు, అలాగే యాక్సిడెంట్ పాలసీలు 5 లక్షల రూపాయలు, అలాగే అంగవైకల్యం వచ్చిన వారికి ఆదుకునే విధంగా ప్రత్యేక ఏర్పాట్లు, అలాగే పిల్లలు చదువుకుంటే వాళ్ళ చదువుల కోసమని ఏర్పాట్లు, ఇలాగ అనేక రకాలుగా ఏర్పాట్లు చేసిన ఈ పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ పథకాలన్నీ కూడా కార్మిక సాధికార సంస్థ ద్వారాగా మంజూరు అవుతాయని చెప్పి చెప్పడం జరిగింది. తద్వారా వాహన రుణాలు సబ్సిడీలో అంటే 4 లక్షల సబ్సిడీలో వాహనాలను ఏర్పాటు చేయడం జరుగుతుంది అర్హత ఉన్న వాళ్ళకి. అలాగే 5% ఇంట్రెస్ట్ మాత్రమే అని చెప్పి చెప్పడం జరిగింది. సో ఇలాగ అనేక రకాలుగా అనేక ప్రణాళికలు పెడుతూ కార్మిక సాధికార సంస్థను ఏర్పాటు చేస్తూ, అంతేకాకుండా సంవత్సరానికి 15,000 రూపాయలు ఓన్లీ ఆటో, ట్యాక్సీ, మ్యాక్సీ కాకుండా లారీ, ట్రక్కు, బస్సు డ్రైవర్లు అందరికీ కూడా సంవత్సరానికి 15,000 రూపాయలు నగదుని సహాయ నిధిగా ఇస్తామని చెప్పి కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. ఆ ప్రకటనల కారణంగా మన కార్మిక సోదరులందరూ కూడా సుమారు 60 లక్షల మంది, 65 లక్షల మంది కార్మిక సోదరులందరూ కూడా ప్రభుత్వానికి ప్రత్యేకంగా మహాకూటమిని గెలిపించుకోవడానికి అందరూ కూడా సంసిద్ధమై ఓట్లేసి ఈ మహాకూటమిని గెలిపించారు. గెలిపించినందుకు ప్రతి ఒక్క కార్మిక సోదరుడికి, కార్మిక నాయకులకి, కార్మిక సోదరుల కుటుంబ సభ్యులకి కూడా పేరు పేరున పాదాభివందనాలు చేసుకుంటున్నాను. ఈ మహాకూటమిని గెలిపించి మన రాష్ట్రాన్ని కాపాడుతున్నందుకు, మన కార్మిక సోదరుల బతుకుల్ని వెలుగులోకి తీసుకొస్తున్నందుకు చేసిన కృషికి పేరు పేరున పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకున్నాను, నమస్కారాలు తెలుపుకుంటున్నాను. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీకు పాదాభివందనాలు సార్. మా కార్మికుల సమస్యల్ని పరిష్కరిస్తూ ప్రత్యేక కార్పొరేషన్కి బదులు సాధికార సంస్థను ఏర్పాటు చేసి మాకు చేయవలసిన కార్యక్రమాలన్నీ ముందుకు తీసుకొస్తామని మాటిచ్చి నిలబెట్టుకుంటారని ఆశిస్తున్నాం. ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్ సార్, గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో 10,000 రూపాయలు మంజూరు చేసి సంవత్సరం మొత్తం మీద 20-25 వేల రూపాయలు మాకు కేసులు, ఏ కేసులు ఎలా పడుతున్నాయో మాకు తెలియట్లేదు. అయ్యా మీకు ఒకే ఒక రిక్వెస్ట్, పబ్లిక్ క్యారియర్స్ అంటే మా పబ్లిక్ బోర్డులు అంటే ఎల్లో బోర్డులు ఉన్న వాహనాలు, auto, van, taxi, lorry, bus, ఈ పబ్లిక్ బోర్డు క్యారియర్లో ఉన్న ప్రైవేట్ వాహనాలు అందరికీ కూడా దయచేసి ఈ కేసుల నుంచి కొద్దిగా విముక్తి కలిగించండి అయ్యా. పొరపాట్లు ప్రతి ఒక్కరు చేస్తుంటారు. మరీ రోడ్ల మీద రోడ్లు కట్టంగా బళ్ళు వాహనాలు నిలబెడితే వాటి కేసులు రాయొచ్చు, తప్పులేదు. కానీ ప్రతి సందుగొందుల్లో కూడా ఫోటోలు తీసి మాకు అన్యాయంగా కేసులు బనాయిస్తున్నారు. అది డిపార్ట్మెంట్ వారిని కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, కొద్దిగా దయించి పబ్లిక్ బోర్డుల్ని మేము కస్టమర్లకి మా సొంత నిధులతో మా సొంత ఆస్తుపాస్తులు అమ్ముకొని, మా ఇళ్లల్లో వస్తువులు అమ్ముకొని, వాహనాలు కొనుక్కొని మేము దాని మీద సెల్ఫ్ ఎంప్లాయిడ్గా బతుకుతున్నాము. ఆ వాహనాలని రోడ్ల మీద ఎక్కడైనా పెడుతుంటే ఏదో సందర్భంలో ఒక 5 నిమిషాలు ఆపినా వెనక నుంచి ఫోటో తీస్తే మాకు తెలియట్లేదు. ఆ ఫోటోలు తీసి 1000 రూపాయలు 1500 ఫైన్లు వేస్తున్నారు. దయచేసి ఆ ఫైన్ నుంచి మమ్మల్ని విముక్తి చేయండి దయచేసి. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, అయ్యా జగన్ పవన్ కళ్యాణ్ గారు, మీకు మనస్ఫూర్తిగా విన్నవించుకుంటున్న ఒకే ఒక కోరిక, మా ఈ కేసుల నుంచి మమ్మల్ని విముక్తి చేయండి. అలాగే పక్క రాష్ట్రాలు లో డీజిల్ సబ్సిడీ ఇస్తున్నారు, పెట్రోల్ సబ్సిడీ ఇస్తున్నారు. మన రాష్ట్రంలో అది కూడా కొద్దిగా తగ్గించే ఏర్పాటు చేయండి. అలాగే పక్క రాష్ట్రంలో గ్రీన్ ట్యాక్స్, గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కూడా గ్రీన్ ట్యాక్స్లు తక్కువ ఉండేవి, ఇప్పుడు మళ్ళీ పెంచేశారు. ఈ గ్రీన్ ట్యాక్స్లు 200-300 నుంచి 2-3 వేలు వరకు వెళ్ళిపోయి అవి కూడా తగ్గించే ఏర్పాట్లు చేస్తారని మా కార్మిక సోదరులకు మీరు ఇస్తున్న పథకాలతో పాటు ఈ కష్టంలో ఉన్న ఈ సమస్యల్లో నుంచి కూడా మమ్మల్ని బయటికి తీసుకొస్తారని మిమ్మల్ని విజ్ఞప్తి చేసుకుంటున్నాము. మీకు పాదాభివందనాలు చేస్తూ మా 60-65 లక్షల మంది కార్మిక సోదరుల తరపున మీకు పాదాభివందనాలు చేసుకుంటూ మిమ్మల్ని అభ్యర్థిస్తున్నామయ్యా. దయచేసి సంవత్సరానికి 10,000 రూపాయలు ఇచ్చి సంవత్సరం మొత్తం మీద 20-30 వేల రూపాయలు రాసిన కేసుల గురించి మేము ఎంత ఏడుస్తున్నామో ఆ ఉసురంతా ఆ ప్రభుత్వంతో పోయింది. ఇప్పుడు దయచేసి మీరిచ్చే ఈ 15,000 రూపాయలకి బదులు ఏ కేసులు రాకుండా, మేము తప్పు చేస్తే కేసులు పెట్టండి, తప్పు జరగకుండా ఉండడానికి మేము చూసుకుంటాము, కానీ కేసుల నుంచి మమ్మల్ని విముక్తిని చేస్తారని. తప్పు జరిగితే కేసు రాయొచ్చు, తప్పు లేదు, కానీ ప్రతి సందు గొంతుల్లో కూడా ఫోటోలు తీసి మాకు కేసులు రాస్తున్నారు. దయచేసి వాటి నుంచి మమ్మల్ని విముక్తి పొందేలా చేస్తారని ఆశిస్తున్నానండి. నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తరపున, రాష్ట్రంలో ఉన్న కార్మిక సోదరుల తరపున, కార్మిక సంఘ నాయకుల తరపున మీకు మా ఈ సమస్యల్ని ఈ విధంగా ఈ వీడియో రూపంలో మిమ్మల్ని పంపుతున్నాము. దయచేసి మాకు ఈ విముక్తి కలిగిస్తారని ఆశిస్తున్నామండి. జై కార్మిక సోదరులారా, జై హింద్.